Hi friends, welcome to my channel. ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఏం కాదండి, జస్ట్ చిన్న వ్లాగ్ అంతే. మా పెద్దోడు తెలుసు కదా, యువి యువన్ అనమాట. వాడికి సైకిల్ కొనడానికి వెళ్ళాను నిన్న. వాడు పాపం చాలా రోజుల నుంచి సైకిల్ అడుగుతున్నాడు. వాడికి రెండు సైకిళ్ళు ఉన్నాయి కానీ అవి చిన్నవి అయిపోయినాయి అండి. వన్ ఇయర్ నుంచి ఏదో నెట్టుకొచ్చాను. నిన్న బాగా మొండి పట్టు పట్టేశాడు కొనాల్సిందే అని. ఎప్పుడు అంత మనం చెప్తే వింటాడు, బట్ నిన్న ఇంకా నాకే అనిపించింది, అందుకే కొన్నాను. చూసారా చిన్నవి అయిపోయినాయి, వాడేమో పెద్దోడు అయిపోయాడు. వాడికి ఎయిట్ కంప్లీట్ అయిపోయి నైన్ వచ్చేసింది. సో అందుకని ఇంకా సైకిల్ కొనడానికి వాన్లోనే బయలుదేరాం. చిన్నుగాడు మీ అందరికీ చాలామందికి తెలుసు, ఆల్రెడీ ఎక్సర్సైజ్ వీడియో కూడా చేశాడు మా అల్లుడు. వీడు యువన్, యువి అనమాట పెద్దోడు. చిన్నోడికి టూ అండ్ హాఫ్ ఇయర్స్, ధైర్యం మీకు తెలుసు. సైకిల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. బాగుంది సైకిల్, అది నచ్చింది వాడికి. చాలా సంబరపడిపోయాడు, వాడికి సిగ్గు వచ్చేస్తుంది అనమాట ఏదైనా నచ్చిన విషయం చేస్తే. ఒకసారి సైకిల్ చూసేయండి. బాగుందా నీ సైకిల్? నచ్చిందా? ఆగు నేను వీడియో తీని. ఓకే పద పద. హ్యాపీ అమ్మా?
అమ్మమ్మ
అమ్మమ్మ
ఎక్కడ పెట్టుకోనిది?
ఎక్కడ పెట్టు, ఇక్కడ పెట్టుకో అమ్మా. నా బండి అక్కడ పెట్టేసి నువ్వు ఇక్కడ పెట్టుకో, మా అమ్మ పెట్టుకో. తాళం ఏమైనా? తర్వాత మార్నింగ్ వచ్చేసి వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ ఆనియన్స్ కూడా అమ్ముతారనమాట. ఒక బస్తా బస్తా కొత్త పాయలు అనుకుంటా, మరి చల్లదనానికో ఏమో తెలీదు, అలా అయిపోయినాయి, మొత్తం మొలకలు వచ్చేసినాయి. సో అన్నయ్యని అడిగి నేను తీసుకొచ్చి, ఇంకా సరే ఎప్పటి నుంచో స్ప్రింగ్ ఆనియన్స్ ఇక్కడ అవైలబుల్ ఉండవండి, గుంటూరు వెళ్ళాలి, వాటి కోసం గుంటూరు ఏం వెళ్తాం చెప్పండి, మనం ఎక్కువ నాన్ వెజ్ వండుతూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేను పెట్టేశాను. చాలా వరకు ఖాళీ ప్లేస్లు అన్నింటిలో పెట్టేశాను. తర్వాత వచ్చేసి కొబ్బరి చెట్టు చుట్టూ పాదులా ఉంటుంది కదా, అక్కడ రౌండ్గా ఉంది. దాని మీద ఏం చేశానంటే వరుసగా ఉల్లిపాయలు పెట్టేసి మట్టితో కవర్ చేసాను. ఇలా రౌండ్గా పెట్టేసాను అనమాట. ఇది చాలా ఈజీగా అనిపించింది. ఇందాక ముందు చూపించిందేమో తవ్వడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, తర్వాత చక్కగా ఇలా పెట్టేసి మట్టితో కవర్ చేస్తాను. ఎప్పుడో విన్నాను, ఇంకా అంతకు మించి ఏం చేయక్కర్లేదు, అలా పాతి పెట్టేసి ఒక టూ వీక్స్ తర్వాత వచ్చేస్తాయని చూద్దాం. సక్సెస్ అయితే దీని మీద ఒక మంచి వీడియో చేస్తాను. స్ప్రింగ్ ఆనియన్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేస్తాను. టేస్ట్ అయితే అసలు చెప్పాల్సిన పని లేదు, సూపర్బ్ ఉంటుంది. ఓకేనా, ఇలా పెట్టేశాను అనమాట.